Telangana లో పిల్లల అమ్మకాల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో కీలక సూత్రధారి వందనను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. అహ్మదాబాద్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మిందామే. హైదరాబాద్లోని నలుగురు బ్రోకర్లకి నలుగురు పిల్లల్ని అమ్మింది వందన. ఒక్కొక్క పిల్లలకి 5 లక్షల చొప్పున వసూలు చేసింది. అహ్మదాబాద్ కు చెందిన వందనను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తీసుకొచ్చి రిమాండ్ చేశారు. విచారణ కోసం వందనను 5 రోజుల పాటు కస్టడీ కోరారు పోలీసులు. చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో కీలక సూత్రధారి వందనను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla phone in ద్వారా అందిస్తారు. Ramesh Vaitla.
చేస్తే పిల్లల అమ్మకాల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పిల్లల్ని అటు అహ్మదాబాద్ గుజరాత్ నుంచి తీసుకువచ్చి హైదరాబాద్ లో మొత్తం నలుగురిని నాలుగు చోట్ల అమ్మిన వందలను ఇప్పుడు అధికారులు పట్టుకోవడం జరిగింది. చైతన్యపూర్ పోలీసులు అరెస్ట్ చేసి ఆమె రిమాండ్ పంపించారు. అయితే వందన ఇప్పటివరకు ఎంతమంది పిల్లలు అమ్మింది, హైదరాబాద్ ఎంతమంది పిల్లలు తీసుకొచ్చింది, ఇక్కడ ఎంతమంది బ్రోకర్స్ ఉన్నారు, ఎంతమంది బ్రోకర్స్ చేత ఆమె రెండు రాష్ట్రాల్లో పిల్లలు అమ్మింది అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పి అధికారులు అంటున్నారు. అయితే ఇప్పటివరకు పోలీసులు అవుతున్న సమాచారం వరకు చాలా వరకు దాదాపు 10 నుంచి 20 మంది పిల్లల్ని గత 6 నెలల కాలంలోనే హైదరాబాద్ కు పిల్లల్ని తీసుకొచ్చి అహ్మదాబాద్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మినట్టుగా అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీన్ని రూఢి చేసుకునేందుకు పోలీసులు ఇప్పటికీ తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. గుజరాత్ లోని అహ్మదాబాద్ లో ఆపరేషన్ చేసి వందనని అటు అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆమెకు రిమాండ్ కూడా తరలించడం జరిగింది. అయితే ఈమె హైదరాబాద్ తో పాటు పలు ముఖ్యమైన పట్టణాల్లో బ్రోకర్స్ ఏర్పాటు చేసుకుని ఆ వరకు పిల్లల్ని అమ్ముతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇటు హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, అటు వైజాగ్ తో పాటుగా మొత్తంగా సౌత్ ఇండియా చూస్తే చాలా పట్టణాల్లో ముఖ్యమైన మేజర్ సిటీస్ లో బ్రోకర్స్ పెట్టుకొని, ముఖ్యంగా బ్రోకర్స్ కూడా లేడీస్ నే పెట్టుకొని వాళ్ళ చేత పిల్లల్ని అమ్ముతున్నట్టుగా ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ హైదరాబాద్ రాచకొండ పోలీసులు చేసిన రెస్క్యూ ఆపరేషన్ లో నలుగురు పిల్లల్ని రెస్క్యూ చేయడం జరిగింది. నలుగురు పిల్లలు వీళ్ళని గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆ పిల్లల్ని వాళ్ళకి అమ్మివేయడం జరిగింది. ఒక్కొక్క పిల్లలకి 5 లక్షల రూపాయలు వసూలు చేశారు. అయితే దీనికి సంబంధించి వందన కీలక సూత్రధారిగా ఉంది. ఆమెను అరెస్ట్ చేశారు, రిమాండ్ పంపించారు. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ఆమె కస్టడీ కోర్టు పిటిషన్ కూడా దాఖలు చేస్తామని అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the updates.